Hi, welcome back to my channel. Stove cleaning చేసే లిక్విడ్ తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకోవాలి. మీకు ఎంత లిక్విడ్ కావాలో అంత. మీ ఇంట్లో ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ వాడుకోవచ్చు, వేరే తీసుకురావాల్సిన అవసరం లేదు. నేనైతే షిక్ షాంపూ కలుపుతున్నాను చూడండి. నేను అదే వాడతాను ఇంట్లో, అదే షాంపూ యూజ్ చేస్తున్నాను నేను దీనికోసం కూడా. ఆ వాటర్లో నేను షిక్ షాంపూ కలుపుతున్నాను, మీరు వేరే షాంపూ అయినా కలుపుకోవచ్చు. వాటర్ని బట్టి ఎంత షాంపూ కావాలో అంత షాంపూ కలుపుకోవాలి. నేను షాంపూ వేసేసాను వాటర్లో. వాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. షాంపూ మొత్తం నీళ్ళలో కలిపి కలిసేటట్టు షాంపూ మిక్స్ అయ్యేలాగా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడు చూడండి ఎట్లా కాదు, మొత్తం వాటర్లో కలిసిపోయింది, షాంపూ ఏమి కనిపిస్తలేదు కదా. ఇలా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇలాంటి ఒక బాటిల్ తీసుకోవాలి, లిక్విడ్ స్టోర్ చేసి పెట్టుకోవాలి కదా. ఏదైనా బాటిల్, నేనైతే ఈ బాటిల్ వాడుతున్నాను, దీంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇందులో వేసుకొని పెట్టుకుంటాను నేను. ఇప్పుడు బాటిల్లో వేసేసుకుందాం వాటర్. మీరు ఏ బాటిల్ అయినా దేంట్లో అయినా వాడుకోవచ్చు. స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో అయినా వేసి పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్ బాటిల్, వాటర్ బాటిల్లో వేసి పెట్టుకుంటున్నాను యూజ్ చేయడానికి. ఈ బాటిల్కి అయితే నేను ఒక షాంపూ వేసాను. ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసి చూపిస్తాను, మీకే అర్థమవుతుంది ఎలా క్లీన్ అవుతుందో. పొద్దున క్లీన్ చేయలేను నేను, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి ఒక క్లాత్ తీసుకొని కొంచెం ఆ లిక్విడ్ వేసేసి ఇలా తుడుచుకుంటే నీట్గా అయిపోతుంది, షైనింగ్ కూడా బాగా వస్తుంది. గిన్నెలు తోమే పీసు సబ్బు వేసి రుద్దాల్సిన అవసరం ఏం లేదు. ఈ లిక్విడ్ కొంచెం వేసేసి ఇలా క్లాత్తో తుడిచేసుకున్నామంటే షైనింగ్ బాగుంటుంది, కడిగిన ఫీలింగ్ కూడా వస్తుంది. చూడండి ఎంత నీట్గా అవుతుందో. ఈ లిక్విడ్తో ఫ్రిడ్జ్ కూడా తుడుచుకోవచ్చు. క్లాత్ మీద కొంచెం లిక్విడ్ వేసుకొని ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటే అది కూడా షైనింగ్గా ఉంటుంది. దేనికైనా వాడవచ్చు. ఏ మనం స్టోర్ చేసుకునే స్టీల్ డబ్బాలు కూడా ఊరికే కడగడం వీలు పడదు కదా, దాంట్లో ఏమైనా పెట్టుకుంటాము, ఊరికే తీయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. పైనుంచి ఇలా తుడుచుకున్నా కూడా సరిపోతుంది. చూడండి నేను తుడుస్తున్నా ఎంత షైనింగ్గా కనిపిస్తుందో. కొంచెం కూడా మరక ఏం లేదు, మరక అనేదే లేదు చూడండి. కొంచెం లిక్విడ్ వేసి తుడుచుకున్నామంటే నీట్గా అయిపోతాయి. చూడండి ఇవన్నీ నేను తుడిచి పెట్టుకున్నాను, ఎంత నీట్గా క్లీన్గా కడిగిన మాదిరిగా కనిపిస్తున్నాయా లేదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ కాకుండా మీ వేరే ఫ్రెండ్స్కి యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే పంపించండి ప్లీజ్.